నవ్వులాట నవ్వుటాలగా మారడం ఏ ధ్వని పరిణామం? వర్ణ వ్యత్యయము. రెండు భిన్న వర్ణాలు కలిసి ఏకవర్ణంగా మారడం వర్ణ విభేదం. క్రింది వాటిలో స్వరభక్తికి ఉదాహరణ. ఒకటి గుర్రాలు, రెండు అర్థం, మూడు రాత్రి, నాలుగు తెల్లవారు. ఆన్సర్ మూడు రాత్రి. అనుచిత విభాగం అంటే పదాలను తప్పుగా విరిచి వ్యవహరించడం. హోళిగా పోలిగా కావడం అజాతిత్వం. ఒక పదం అర్థం పాతకాలంలో కంటే తర్వాత కాలంలో విస్తృతమైతే అది అర్ధవ్యాకోచం. ఒకప్పుడు పాక అనే అర్థంలో ఉన్న ఇల్లు నేడు డాబా అనే అర్థాన్నివ్వడము ఏ కోవకు చెందిన అర్థపరిణామం? వస్తు పరిణామం. అక్కినేని నడిచే విజ్ఞాన సర్వస్వం అనడం ఏ అర్థ పరిణామం? అలంకారిక ప్రయోగం. భాషలోని ధ్వని మార్పులను మొదట వివరించింది టాలెమీ. చూపించు అనేది ఏ ధ్వని పరిణామం? వర్ణ విభేదం. మూల ద్రావిడ భాషలోని పదాది కాకారం తాళవ్యాచ్చులు పరమైనప్పుడు చ కారంగా మారడం తాళవీయకరణం. పదచలానికి సంబంధించి అర్థంలో కలిగే మార్పును అర్థపరిణామం అని నిర్వచించింది ఆచార్య జిఎన్ రెడ్డి. అర్ధ వ్యాకోచానికి ఉదాహరణ చెంబు. చిలుకలు అనేది ఏ ధ్వని పరిణామం? అనుచిత విభాగం. వర్ణ వ్యత్యయానికి మరో పేరు అక్షర విపర్యయం. సన్యాసి అనేది ఏ అర్థ పరిణామం? అర్థాపకర్ష. ఎండ నిప్పులు చెరుగుతుంది అనేది ఏ అర్థ పరిణామం? అలంకారిక ప్రయోగం. శ్రీ శివభారతంలో హరిహర బ్రహ్మలను పురిటి బిడ్డల చేసి జోలపాడింది ఎవరు? అనసూయ. షట్చక్రవర్తుల్లోని చక్రవర్తి ఎవరు? సగరుడు. సూర్యుడి రథసారథి అనూరుడు. పొమ్మెవ్వడ నేను నీకు బుద్ధులు సెప్పన్ అన్నదెవరు? ధర్మరాజు శ్రీకృష్ణుడితో అన్నారు. మధువనమెల్ల గొల్లగొన మర్కట వల్లభునాధ్రద్రోయ మమ్ముదముల చేయ నెంతమనులు అని పలికిన పాత్ర దధిముఖుడు. రామయ్య మొదటిసారి వేసిన పంట వేరుశనగ. మారిన అలవాటు పాఠంలో ఎవరి అలవాటు గురించి పేర్కొన్నారు? గోపి.